ఓకే, ఎన్ని ఎకరాలు పెద్ద ఇది? దా, ఎన్ని ఎకరాలు ఇది?
ఉం? 10 ఎకరాలు ఉంటుంది సార్ అంతా.
10 ఎకరాలు.
ఉం.
ఎన్ని సంవత్సరాల చెట్లు ఇవి?
ఈ 5 ఏళ్ళు ఉన్నా ఈ నాటిన
ఏది? ఇది మూడో సంవత్సరం వస్తుంది.
ఆ చెట్లు నాటినప్పుడే సార్ ఇవి కూడా.
అవి పాతయి.
అవి కదలే ఆడ రేపు ఇప్పుడు ఆయన వచ్చిందే
రెండు ఒకటేనా?
అఫ్రోజ్.
అప్రోజా ఆ చెట్లు నాటినారు.
అచ్చా, రెండు ఒకటేనా? Very good, very good. అంటే ఇంతవరకు క్రాప్ తీయలేదు.
తీయలేదు సార్.
మరి అందరూ
నీరుడు నీరుడు పలస కట్టింగ్.
ఇయర్ పెడదాం.
షూటింగ్లకి వెళ్ళారా? ఏమన్నా వేరే కంట్రీకి వెళ్ళి షూటింగ్కి వెళ్ళారా? అంటే క్రాప్ తీయపోవటం ఏంది? క్రాప్ తీయ ఏం చేస్తారు వీళ్ళందరూ?
వీళ్ళు ఏం కటింగ్ ఏ సార్?
కాదు నాన్న, ఇది ఆల్రెడీ 2 years అయింది అంటున్నావుగా, మరి 2 years crop తీయాలిగా.
కాదు, 2 years అయింది. తీయాలనుకున్నాము, కానీ ఈ ఇయర్ వద్దు, నెక్స్ట్ ఇయర్లో పెడదామనేసి డ్రాప్.
అది అట్లా కూడా ఉంటుందా మళ్ళీ? అంటే దీనికి గిఫ్ట్ ఇచ్చారనమాట, దేవుడికి ఇచ్చారా?
అంటే ఇంకా
ఎందుకంటే
బాగున్నాయి చూడండి, ఎంత బాగా వచ్చినాయి చూడండి.
పెద్దగా కావాలని
బాగా వస్తాయి దీనికి.
బాగా వస్తుంది.
కాడలు కట్టి చేయాలి, కాడలు కట్టి చేయాలి.
అదే యాక్చువల్గా మనము ఏమనుకున్నామంటే ఈ ఇయర్ వద్దు, నెక్స్ట్ ఇయర్ నుండి కాపు పెడదాము, చెట్లు చిన్నవి కదా అనేసి.
మరి డ్రిప్ ఉందా? డ్రిప్ లేదా పెద్ద దీనికి?
డ్రిప్ ఉండయి, అన్నీ తీగేసి అన్నీ దుక్కి చేసి పెట్టాము.
ఉండా ఉండా అన్నీ లాగేసిన దున్నాలన్నీ లాగి పెట్టినాం సార్.
వీటిని కటింగ్ చేపించి నెక్స్ట్ ఇయర్ పెడదామని ఉన్నాం.
లాగి పెట్టినాం. ఇదంతా ఈడ్చేసి మళ్ళీ డిప్పు లాగేస్తాం.
డ్రిప్ పెరికేస్తాము అని ఉంది.
అహ్మద్ గారా?
అదే
అహ్మద్ పేరు సయ్యద్ గారు.
సయ్యద్.
సయ్యద్ గారు సోదరులారా, మా ఆల్మోస్ట్ ఓనరు పంటకి. సయ్యద్ గారు, మీరు ఎలా కావాలనుకుంటున్నారు
2 years నుండి ఇది ఇట్లే పెట్టేస్తున్నాము.
చెప్పండి సార్.
ఈసారి బాగా పంట రావాలి సార్, ఎట్లా చేస్తారేమో మీరు చెప్తే.
ఏమా పంట బాగా రావాలంటావు?
ఓ
పంట బ్రహ్మాండంగా వచ్చింది, పంటకేం ప్రాబ్లం లేదు. కానీ ఈ చెట్లు పోయినాయిగా, వీటిని మీరు వదిలేస్తారా లేదా ఏంది ఇది?
అందుకే ఇది చేత కాక అంత ఊరికే
లేదు, ఇది మనకు దారి పెట్టుకున్నాం అన్నమాట.
దారి దారిలే సార్.
ఇంత దారి పెడతారు ఎవడన్నా? ఇంత మరి టూ మచ్గా ఇది దారి.
ఇది దారి
అంటే ఎంతమంది పోతారు? ఒక 20 మంది పోతారు ఒకసారి, అట్లేం కాదుగా.
దున్ని
ఎందుకంటే మా ఈ పెద్ద ట్రాక్టర్లు అన్నీ ఇవన్నీ.
పెద్ద లారీలో చెప్తానే. భూమి బాగుంది చూసారుగా, సూపర్ భూమి బాగుంది.
అవును,
చూసారు పెద్ద, రాళ్ళు కూడా లేవు, అద్భుతంగా ఉన్నాయి.
వాళ్ళు
మరి కొన్ని చెట్లు ఏంది ఇంకా బాగా పెరగలేదు, దానికి ఏం చేయాలి? బలాలను పెట్టావా? పెట్టలేదా?
సతా ఏం వేయలేదు సార్.
ఏం వేయలేదు,
ఓ పారి సార్, ఓ పారి లాగినాం డిప్పు, ఓ గోళం గోళం ఎరువు వేసుకొచ్చినాం అంతే.
ఎందుకు? ఎరువులు కాదమ్మా, దీనికి ఫర్టిలైజర్స్ ఉంటాయిగా, వాటర్ సాల్యుబుల్ పెట్టాలిగా.
అవి ఏం పెట్టలేదు ఇంతవరకు.
మరి పెట్టకపోతే ఎట్లా సార్ మరి?
పెట్టాలని అదే ఐడియా ఏమి అంతకు రాలేదు,
అచ్చా, మనకు ఐడియా లేదు.
అది
తెలీదు. అందుకనేసి ఇది ఈ తూరి ఖచ్చితంగా పెట్టాలనేసి.
అట్టయితే పర్లేదులే. మీరేం చేస్తారు సార్?
ఎవరు?
మీరేం చేస్తారు?
నేను డ్రై ఫ్రూట్స్ షాపు Business
ఓహో, మీరు బిజినెస్ వాళ్ళా? Very good. So మీరు I think so మీకు ఇంట్రెస్టింగ్ వచ్చింది ఈ క్రాప్ని. దీన్ని కూడా మీరు మార్కెటింగ్ చేసుకోవచ్చు హ్యాపీగా.
చేసుకో.
బాగా వస్తే ఇది మంచి బిజినెస్, ఇది తెలుసుగా మీకు.
అవును అవును అవును. కానీ అదే మంచి బిజినెస్ అని అందరు చెప్తున్నారు కాబట్టి మేము కూడా పెట్టినాము.
పెట్టారు
దీంట్లో ఫస్ట్ వచ్చి మామిడి చెట్లు ఉండినాయి.
చిన్నగా.
అవి చెట్లు తీసేసి ఈ దానిమ్మ పెట్టాలనేసి పెట్టాము.
అవును అవును,
దేవుని దయ వల్ల చెట్లు బాగానే ఎగుబడి ఈ చెట్టు బాగుంది, పంట అది ఏమంటే మేము 2 ఇయర్స్
ఏం పర్లా, నీకు నెంబర్ 1 పంట ఉంది. చెట్లు కాపు కానీ కొంచెం లైట్ ట్రిమ్మింగ్ చేసుకుంటే మెయిన్ మనం దీంట్లో కాడలు కొంచెము వీక్గా ఉన్నాయి.
వీక్గా ఉండే. అవును,
కాడలు కొంచెం గట్టి చేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు ఇది చూడండి, ఈ కాడ బాగుంది చూడండి, ఇది కొంచెం బాగుంది చూడండి. ఇట్లా ఉంచుకుంటే కాయలు ఎక్కువ కూర్చుంటాయి అనమాట. ఆల్రెడీ మనది పంట ఏంటంటే 2 years అయింది కాబట్టి కాడ బాగా బలవాలి.
ఈ ఇయర్తో 2 ఇయర్స్ అవుతాయి.
కాడ బాగా బలిస్తే కాయలు అనేవి ఎక్కువ కూర్చుంటాయి. ఎక్కువ కూర్చోవటం వల్ల మనకి ఎకరానికి 10 టన్నులు ఈజీగా వస్తుంది.
దాన్ని
సరేనా? సో దాని ప్రకారం మనము షెడ్యూల్ చేసి ప్రోగ్రామింగ్ పెట్టుకుని వెళ్దాం ముందుకి. సరేనా? నో ప్రాబ్లం, నీకు ఏం టెన్షన్ లేదు. ఇప్పుడు దానికి పోయేటప్పుడు దీనికి రెండు కలిపేసేద్దాం అంటే
ఓకే,
చెప్పేద్దాను ఇంకేం సంగతి ఇంకా
ఏం లేదు సార్, అదే కటింగ్ చేయించేసి పంట పెట్టాలని నేనే చెప్తాను సార్.
చేద్దామండి, ఏం ప్రాబ్లం లేదు.
అట
అవును, ఇప్పుడు దీంట్లో నీకున్న సమస్యలు ఏంటి పెద్దాయనా?
ముందు ఏ రోజులు వస్తాయంటే చేసింది సరిగా ఎట్లా నా ఈసారి చూద్దాంనా అన్న చెప్పి డాక్టర్ ఫస్ట్ పిలుచుకురాలన్నా చెప్పినా సార్.
అవును, వస్తే వస్తే ఏం ప్రాబ్లం లేదు, భయపడగానే. పర్లే, don't worry, నువ్వు టెన్షన్ పడకు, అన్నీ వచ్చేస్తలే కానీ.
అదే ఏ లక్షలతో పని సార్.
అవును పెద్దనా, ఈ రోజుల్లో రైతులకు ఉన్న సమస్యలు ఏంటి?
ఈరోజు సార్
రైతులకి ఇప్పుడున్న అంటే మీకు ఎలాంటి సహాయం కావాలి రైతులకి?
మాకు మీరు చేసిన కాడ బాగా చేస్తున్నాము, ఇంకా ఇంకా బాగా చేసి ఈ చెట్టు బాగా పిల్లమిసి కటింగ్ చేపించి ఇంకా కొంత నిలబెట్టి బాగా చేసి మందులు ఎక్కించి బాగా పెడదాము తేవాలని సార్.
ఇంకా బాగా ఫర్టిగేషన్ చేసి, అవును, కాయ బాగా తీయాలి, మంచి రేటు ఉంది బాగా, ఏడు బాగా రేటు ఉంది చూసినావుగా.
సార్ చూసినాను సార్.
రేట్ ఏమో బాగానే ఉండదు సార్, కానీ మన కాడికి రైతు కాడికి వచ్చేసరికి చాలా తక్కువగా అడుగుతారు.
అడుగుతారు,
ఇప్పుడు మారింది పరిస్థితి, మొన్నటిదాకా ఉంది, ఇప్పుడు మారింది పరిస్థితి.
చాలా తక్కువగా అడుగుతారు.
ఇప్పుడు
కాపు ఇప్పుడు పంట అంతా మేము పెడతాము కష్టపడి, ఎంతో కష్టపడి కష్టం చేసి రెయ్యి పగులు అనకుండా టైంకి మందులు కొట్టి మందులు
కష్టమే చేస్తున్నాం సార్. ఇక్కడ అన్నీ కొట్టించి చేసినాము
అంటే ఏంటి సోదరా, మనకి ఇప్పుడు మనకి గవర్నమెంట్ నుంచి సపోర్ట్ కావాలంటావా, లేకపోతే మనకి కొంచెం సపోర్ట్ ఇస్తే వాళ్ళు గవర్నమెంట్ సెక్టర్ కూడా మనకి రైతుకు అనేది కొంచెం ఉపయోగం ఉంటుంది అనే మీ మీనింగు?
చేసి అవును సార్, వాస్తవం.
ఈ దళారులు అనే వాళ్ళు ఏంటంటే మధ్యలో మనలాంటి రైతులను ఏంటంటే ముంచేస్తున్నారు.
లేదు సార్.
ముంచేస్తున్నారు వాస్తవం.
నువ్వు ఎంత కష్టపడుతున్నావు దీనికి నీళ్లు పెట్టి మందులేసి దీనికి సాకిరి చేసి అన్ని రకాల నానా యాకిరి చేసి సంవత్సరం అంతా దీని వెనక కూర్చొని నెంబర్ బాధలు పడి చివరికి కోసే టైంకి దళారులు వచ్చి డబ్బులు తీసుకొని పోతున్నారు.
దళారులు వచ్చేసి డబ్బులు
అంతే పెద్దనా?
కరెక్టే సార్, అంతే సార్.
అంతే వాస్తవం.
ఇప్పుడు మరి ఈ బాధలు మనము తప్పించుకొని కొంచెం ముందుకు పోవాలంటే మనకి ఏం కావాలి?
ముందు అంటే ఎక్స్పోర్ట్ ముందు బోకను పట్టుకోవాలి సార్.
అవును,
బోకను పట్టుకొని
మంచి ట్రేడర్ కావాలి,
మంచి ట్రేడర్ కావాలి మనకి, మంచి డబ్బు ఇచ్చేవాడు దుడ్డు ఇచ్చేవాడు కావాలి.
కావాల
ప్లస్ కొంచెం మరిన్ని కాయలు తీసేవాళ్ళు మనం తీసుకొని గట్టి చేస్తే అయిపోద్ది ఆటోమేటిక్గా. వెరీ గుడ్.
ఆటోమేటిక్గా ఇవన్నీ చేసుకోవాలని అనుకుంటాము.
అవును,
పంట టైంకి వచ్చే టైంకి అంత ఇది అయిపోతుంది.
దొంగలు వచ్చేస్తారు,
వచ్చేస్తారు ఒకరి మీద ఒకరు.
దానివల్ల ఏమవుతుందంటే ఇంట్రెస్ట్ అనేది వెళ్ళిపోతున్నది మాకు.
అదే దొంగలు వస్తారు చివరి మూమెంట్లో. అర్థమైంది. ఇంట్రెస్ట్ ఏం పోదులే గురువు, అట్లా తప్పదు.
ఒక మనిషిని నడపాలి సార్. ఇది
ఆ మాట కాదు, ఇంట్రెస్ట్ ఎందుకు పోదులే కానీ.
ఎందుకంటే సార్ ఇంత కష్టపడినాము నష్టపోయినాము అనేది ఉంటుంది, కానీ ప్రతిఫలం ఏమీ రాలేదనేది
అవును, ఈ చెట్లు ఎన్ని సంవత్సరాలే?
ఈ భూమి వేసి వాళ్ళు వేసి కొన్నప్పుడే సార్ 15 సంవత్సరాలు అయింటాయి సార్.
ఎన్ని సంవత్సరాలు ఏంటాయి? బాగున్నాయి అన్న చెట్లు,
మాట్లాడినామే ఆయన. హలో,
10 సంవత్సరాలు అయితే
చెట్లు బాగున్నాయి.
देख
చెట్లు బాగున్నాయి,
ఇప్పుడు
सार डॉक्टर
చెట్లు సూపర్
కటింగ్లో
पता था
ఉన్నాయి,
సార్ ఫుల్ కటింగ్ చేసినారు.
బాగున్నాయి బాగున్నాయి.
हो गई तो पैसा कहता हूँ।
యావరేజ్ చేసుకున్న 30-40 కేజీలు వస్తాయి.
వస్తాయి సార్.
బాగా చేస్తే సూపర్.
कितने ड्रामा ही अंदर देख ले,
ఇది చూడండి కాడ చూడండి ఎంత గట్టిగా ఉంది చూడండి.
ఉన్నాయి సార్.
చూడండి కొంచెం బలం చేసుకుంటే
మీరు
अंदर ड्रामा कितने
బాగున్నాయి చూడండి కాయలు చూడండి.
ఇక్కడ నిరుడు ఏరు ఉన్నారు సార్.
किलो डाला था
ఓ అదే నమ్మలేక బయట నువ్వన్నా ఉండి ఈసారి
40।
అమ్మా
మళ్ళీ చెప్తే నేను డాక్టర్ పట్టాల ముందు నేనేమంటా వాళ్ళు చెప్పినట్టు చేస్తాం పోదాము చెప్పినా సార్.
అవును, అదే అట్లా చేస్తేనే కదా 4 రూపాయలు వచ్చేది. ఇప్పుడు మనం కొంచెం మంచిగా చేస్తేనే కదా నాకు దుడ్డు వచ్చేది.
ఈ కటింగ్ చేస్తే ఇదంతా దీంట్లోకి వచ్చేస్తుంది, యూజ్ చేస్తాము, మళ్ళీ ఎరువులు వేసుకుంటే డిప్పు లాగేస్తాం.
అవును అవునవును. బ్రదరు చాలా బాగున్నాయి చెట్లు. చెట్లు మటుకు బాగా సీనియర్ చెట్లు ఇవి, బాగా ఓల్డ్ చెట్లు. నీకు పూత పడే విధానం కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్గా పడుతుంది చూడండి. చూడండి ఇట్లా పడి ఆ కాయలు కూర్చోవాలంటే మనం వీటి కాడల్ని కొంచెం గట్టి చేసుకోవాలి. చూడండి ఇట్లా ఇవి 3 పడ్డాయి 2 పడ్డాయి చూడండి, ఇంకా పడతాయి రేపు. మనం ఇతరాలు వేసి నెక్స్ట్ స్టెప్కి వెళ్తే ఎక్కువ పూత పడుతుంది కాబట్టి ఇప్పుడు మనం ఉన్నట్లు ఏంటంటే కొంచెం గట్టి చేసుకొని లైట్ కొంచెం క్లెన్జింగ్ చేసుకుంటే సక్సెస్ అయిపోతాం.
పడతాయి సార్.
ఓకే, ఏం పెద్ద కష్టమైంది ఏం లేదు దీంట్లో. ఎత్తను ఫోన్ ఎత్తను. పెద్దానా చాలా బాగుంది పెద్దానా.
సరే సార్, సరే సార్. ఈసారి మిమ్మల్ని నమ్ముకున్నాం సార్.
నన్ను నమ్ముకోవటం కాదు, మన చెట్లు నమ్ముకోవాలి.
మీ ఎక్కి సార్ మీరు చెప్పిన చెట్లు
అటు తప్పు, నన్ను నమ్ముకో అనకూడదు. అట్లా చెట్టును నమ్ముకోవాలి.
చెట్టు నమ్ముతాము,
మనం చేసే ఉద్యోగం ఉంటుంది చూడు, సైంటిఫిక్ విధానం, అది నన్ను నమ్ముకోవాలి.
అది
మనం నమ్ముకున్నాం కాబట్టి మనం ఇక్కడికి వచ్చిన చేస్తున్నాం, అదేం పర్లా.
మనం చిట్టి గారు చేస్తాం.
మనం సైంటిఫిక్ వేలో పోయి దాంతో ఫ్రెండ్షిప్ చేయాలి మనం. దానికి సస్టైనబిలిటీ, ఎకో సిస్టమ్, దాంతో ఫ్రెండ్షిప్గా దానికి కావాల్సింది చేసుకుంటూ పోతే అది మనకు ఖాళీ అవుతుంది, అంతేగా.
అదే
లేదు నా ఇష్టం నేను చేసుకుంటానంటే పనులు కావు, అంతేగా.
కాదు సార్, మీరు చెప్పిన
కానీ బాగున్నాయి పెద్ద, బాగా మంచిగా చేశారు కాయలు చెట్లు. ఇది మొత్తం ఎన్ని ఎకరాలు బెల్ట్ ఉందంటే ఇదంతా
ఇదంతా ఈ ఐడియా నాకు సార్. ఈసారి వచ్చింది నేను అందాస్.
అందాజు ఇదంత ఉంటుందంట, ఇదంత ఉంటుందంట.
ఇది 3 ఎకరాలు సార్.
అది మూడేనా మొత్తం?
ఇది అక్కడ అదే మళ్ళీ ఏదును
ఇదంత ఉంటుంది అన్న.
ఇది 8 వస్తుంది సార్.
ఇది మటుకు ఇది 3,
ఇది 3 అక్కడ ఓ ఎకరా వస్తుంది సార్.
ఇది 3. అక్కడ ఎకరం ఉంది సేమ్ ఇలాంటిదే.
పెద్దది.
అంటే అప్పుడు మొత్తం ఎంత ఉంది? మొత్తం దగ్గర దగ్గర మనకి ఎంత ఉందంటావు?
8 3 11 12 వస్తుంది సార్.
12 ఎకరాలు ఉంది. అదా ఇక్కడ 12 ఎకరాలు బిట్టుంది.
అవును సార్,
12 ఎకరాలను మనం టచ్అప్ చేసుకోవాలి, అంతేగా, సెట్టింగ్ చేసుకోవాలి.
అవులే సార్, అంతే సార్.
నో ప్రాబ్లం, చేద్దామని ఇబ్బంది లేదు. అంత బాగుంది, చాలా నీట్గా ఉంది. క్రాప్ కూడా చాలా సక్సెస్ఫుల్గా చూడండి మనకి పడే విధానం కానీ
ఇదే ఇదే ఇట్టే రావు సార్, బాగా వచ్చేది.
చూడండి. మీరు రండి, మీరు చూడండి బాగా పూత కానీ బాగా అమేజింగ్, చాలా బాగుంది.
చూస్తాను.
సో ఏం పర్లేదు, చేద్దాం మనం.
बड़े करके।
వాళ్ళు గుంతలు కొడుతున్నారా?
బాగా కాండలు బాగా తీస్తారన్నా.
చేసినాం సార్ ఈసారి.
బాగా చేశారు. ఇవన్నీ బాగా నీట్గా చెట్లు కూడా బాగా ఆరోగ్యంగా.
నేను ఈసారి వచ్చినాము చేయలేని చరిత్ర పెట్టాం సార్.
ఇదంతా కటింగ్ పెట్టేస్తే సార్ అంత నీట్గా నరికేస్తాం.
చేద్దామండి ఇప్పుడు, చేద్దాం. కానీ చెట్లు మరి సోదరా అద్భుతంగా ఉన్నాయి. ఎందుకంటే ఇన్ని ఇన్ని కాండాలు తక్కువ ఉంటాయి నీకు. ఇక్కడ తీయచ్చు, మరి ఈ వరకు ఈ బెల్ట్ వరకు బాగా తీయచ్చు.
ఇదే విధంగా ఇంకొక బెల్ట్ ఆర్డర్ ఉండదు.
సేమ్ చెప్పాడు అన్న.
అంతే సార్.
మొత్తం ఎంత? మొత్తం 14 మీరు అన్నది 12 11 ఉందా?
12 11 సార్. అవును సార్.
ఇది 8, ఒక 3,
అది ఒకటి సార్.
11, 11, అడొకటి 12.
11 12.
ఇది 12 ప్లస్ అదొకటి 8 అక్కడది.
ఎక్కడ సార్?
మొత్తం మనజు వచ్చింది. అంటే మొత్తం 20 ఎకరాలు ఉంది ఆల్మోస్ట్.
20 ఎకరాలు ఉన్నది.
సార్ సార్
గట్టింది కదా, అవసరం లేదు, అంత తిరగాల్సిన అవసరం లేదు. చాలా బాగుంది అబ్బాయి. పెదానా ఈ చెట్లు చూస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను నేను.
సార్ సార్ మీరు చేయలేక సార్ అదంతా ఇటు పడిపోయింది సార్.
కాయ వచ్చింది, కాయ బాగానే వచ్చింది. మరి మీరు ఏం చేసారో తెలియదు కానీ
పగిలిపోయి మందులు కొట్టలే సార్.
అదే మందులు కొట్టాలండి. అంటే దీనికి డ్రిప్ అంత ఉందిగా మంచిగా,
వారానికి రెండు మాటలు కొట్టారు సార్.
అన్నీ ఉండదు,
వాటర్ కూడా ఉందిగా.
అవునా
ఖచ్చితంగా అన్నీ ఉంటాయి.
Nice nice.
Water ఉండదు, డ్రిప్పులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ మనము
ఇక్కడ లైట్గా విల్ట్ తగులుతుంది అమ్మా. ఇట్లా విల్ట్ ఉందిగా తమ్మి, బ్లైట్ వస్తుంది ఇక్కడ లైట్గా బ్లైట్ తగులుతుంది. ఈ కొమ్మలు కట్ చేపియ రేపు కటింగ్ అప్పుడు పెద్దయినా ఈ కొమ్మలు ఉన్నాయి చూడండి, ఇక్కడ దాకా ఇక్కడ దాకా ఈ కొమ్మని కట్ చేపియండి.
అవును సార్. అవును అవును సరే.
ఈ కొమ్మ ఈ కొమ్మ ఈ కొమ్మని ఇక్కడ దాకా కట్ చేపిస్తే ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది.
అవును.
నేను అనుకోవటం ఇది బాగానే ఉందా, ఇది కూడా ఉంచుతూ ఉంటాం, ఇది కూడా తీసేద్దాంలే. ఈ కొమ్మ వరకు కట్ చేపిద్దామండి. ఈ కొమ్మ వరకు ఇంతవరకు కట్ చేపించి ఈ కొమ్మలు పైకి లాక్కుందామండి. దీన్ని క్లోజ్ చేద్దాం. అట్లా ఉంటే ఎండిపోయిన కొమ్మలు ఉంటే ప్లస్ ఇక్కడ కూడా వస్తున్నాయి చూడండి.
కట్ చేసేయాలి సార్. అవును సార్.
ఇట్లా ఉన్నట్లు మనం కట్ చేసుకోవాలి. ఇది ఉంది చూడండి, ఇది కూడా ఆల్రెడీ ప్రాబ్లం వచ్చేసింది.
అవులే సార్.
సరేనా? ఇది మటుకు ఇది ఒకటి కట్ చేద్దాం. వాళ్ళు తెలుసులే, చేసే వాళ్ళు తెలిసిపోద్ది ఆటోమేటిక్.
తెలుసా సార్?
వాళ్ళకని చెప్తాం మనం. బాగున్నాయి, చాలా నీట్గా ఉన్నాయి. అక్కడ ఆల్రెడీ ఒకటి చెట్టు పోయింది, రెండు పోయినాయి ఆడ చూడండి.
అదే ఏరి కొమ్మ కొట్టేసినారు. ఇది ఏరేది
కొంచెం కేర్ తీసుకుంటే బాగుండేది, తీసుకోలేదు మన వాళ్ళు. పర్లేదులే, ఏం ప్రాబ్లం లేదు, ఉన్న చెట్టు చేసుకున్న చాలే.
పెద్ద చెట్టు ఉంటే నరికేసినారు. అది
అవునవును. వీళ్ళు బెడ్ చేస్తావా, రింగ్ తయారు చేస్తావా?
ఇట్టే పాత్ర తీయేస్తారు, పోయేస్తారు, మళ్ళీ మూయేస్తారు. వాళ్ళ వైర్ వస్తుంది సార్.
లేదా ఆడ వైరస్ ఉందంటావా?
డిపేర్ కారేది.
సరే, దీనికి బెడ్ చేస్తావా మరి? దీనికి
దీనికి మళ్ళీ ఎగుతుంది సార్ మొన్న.
మళ్ళీ ఎగదొమ్మి ఇక్కడ చేసేస్తావు నువ్వు, ఇట్లా బెడ్లా చేస్తావు దీనికి. ఇది మామూలుగా ఫ్రీ అయిపోద్ది. అది చేయాలి మీరు.
అయిపోతుంది.
కనీసం ఈ వేరుంది చూడు, కాండం ఉంది చూడు, అంత ఎత్తు రావాలి.
అవునులే సార్. ఇదో బిడ్డ ఉన్నా సార్, అంతా ఉన్నది పడిపోయింది.
అంత ఎత్తు బెడ్ వేసుకోండి. కానీ వాళ్ళు చిన్న చిన్న బెడ్లు చేశారన్న, సరిపోదు అది.
దానికి ఏరికి వేసిండ్లా సార్, దానికి వేసిండ్లా.
దీనికి బెడ్లు చేయండి సరేనా? దీనికి గుంతలు తీయొద్దులే మీరు.
పోయేసి బిడ్డ
చెట్లు బాగున్నాయి నాన్న, ఇవి బంగారపు చెట్లు బాగున్నాయి.
బాగానే ఉన్నాయి సార్.
ఎంత ఆరోగ్యంగా ఉన్నాయి చూడండి, ఎంత ఎంత బాగున్నాయి చూడండి. కాదు మీరు మందులు పెట్టలే, మందులు పెట్టపోయాలకి ఏంటంటే పాపం ఇవి పెరగాలన్నా వద్దా, కాయలు ఇద్దాం వద్దా ఆలోచించుకోండి ఇవి కూడా.
అయ్యో
మరి ఇక్కడ ఇంత పెద్ద ఏంది విషయం మళ్ళీ ఇది కూడా ఎన్ని దోవలు ఎందుకు ఎన్ని పెట్టారు చెట్లు మీరు కాయలు తీయకుండా?
ఇది దావే సార్. వాళ్ళు కాయలు మొయ్యలేక సార్, కాయలు మొయ్యలేక కుట్కారం పండి రావాలండి సార్. వాళ్ళు పెద్ద ఈ భూమి గల్లోళ్ళు పెట్టుకున్నారు సార్ అట్ట.
వాళ్ళు పెట్టుకున్నారా? చూడండి పెద్ద ఎన్ని కాయలు పడేది తెలుసు కానీ ఇట్ట పడితే రేపు మనం ఇతరాలు వెళ్ళిన తర్వాత మనం ట్రీట్మెంట్ చేసిన తర్వాత మనకు అన్ని ఇంతే పడతాయి అనమాట.
అవులే సార్. సరే
బాగున్నాయి. సరే ఇప్పుడు నేను చెప్తాను ఆయనకి కటింగ్ చేసి స్టార్ట్ చేయండి. కటింగ్ మరీ ఎక్కువ చేయొద్దు, లైట్గా ట్రిమ్మింగ్ చేయండి అంతే.
సరే సరే సార్.
ఎక్కడెక్కడ కావాలో కొంచెం ఎండిపోయిన కొమ్మలు ఇవన్నీ ఉన్నాయి చూడండి, ఈ ఒక్కటి కొంచెం నీట్గా క్లీన్ చేసుకుంటే ఇంక సరిపోద్ది.
అవును అవులే సార్.
ఎక్కువ కటింగ్ వద్దు దీనికి.
అవులే సార్.
కొంచెం ఈ లోపల ఇవాళ రేపు మనం కొన్ని వాటర్ సాల్యుబుల్ కొన్ని స్ప్రేలు ఇచ్చేసి ఈ కాండాలు ఇవి గట్టి చేసుకుందామండి. దీంట్లో ఏమన్నా బ్లైట్ కానీ విల్ట్ కానీ ఏదైనా సిమ్టమ్స్ ఉంటే కూడా మనం క్లీన్ చేస్తే ఈ గజ్జి అంటారు చూడు, ఈ గజ్జి టైప్ ఉంది చూడండి, ఇదంతా క్యాంకస్, ఇదంతా రాలిపోతుంది చూడండి.
అవును అవులే అవులే సార్. అవులే అవులే.
ఇదన్నా కొంచెం క్లీన్ చేద్దాం మనం. క్లీన్ చేస్తే మొత్తం నీట్గా తయారైపోద్ది, నెక్స్ట్ పంటకి వెళ్ళిపోద్ది అనమాట. ఏం లేదు, ఈ ఉన్న ముళ్ళును మనం క్లీన్ చేసుకుంటే చాలు. ఈ ముళ్ళు ఉన్నాయి చూడండి, ఇక్కడ నుంచి కాయ చూడండి, ఇట్లా పడితే కాయ, ఇక్కడ పడుతుంది చూడు కాయ, ఇక్కడ పడ్డ కాయలు ఏంటంటే బరువు ఎక్కువ వస్తాయి నీకు బాగా.
అవులే అవులే సార్. అవులే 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 సార్. అవులే.
ఇక్కడ కూడా బాగా పడ్డాయి. ఏదైతే పంట బాగా వచ్చింది అబ్బా, దీనికి పెద్ద ఖర్చు అవసరం లేదు. బాగున్నాయి ఈ చెట్లు, బాగున్నాయి అబ్బా.
ఖర్చు గురించి ఏం కాదు సార్, ఖర్చు ఏమో పెడతాము కానీ
అమ్మేటప్పుడు కావాలి ప్రాబ్లం, అమ్మేటప్పుడు నీకు హెల్ప్ చేస్తాను పేపర్ కాకుండా. అంటే నేను కొనాలే కానీ కొనే వాళ్ళు చాలా మంది ఉన్నారు. నువ్వు మంచి కాయలు తోనే వస్తున్నాయి దగ్గరికి ఏముంది.
ఎందుకు రాదు సార్, తప్పకుండా కాపు తీసేదానికి శత విధాల పోరాడతాము.
మంచి కాయలు ఉంటే మనం ఏంటంటాం బయట దాకా ఎందుకు, నువ్వు ఇక్కడ అమ్మితే చాలు, ఈ డిస్టిక్లో అమ్మితే చాలు నువ్వు.
సార్ బెడ్ తోలేసి సార్, బెడ్ తోలేసి మళ్ళీ ఎరువు వేస్తాం సార్.
అవును, ఎరువు ఉందా?
ఉండా సార్.
ఉండదు,
ఉన్నంత వేసే, యాక్చువల్గా ఎరువు వేయకూడదు, ఆల్రెడీ ఉందంటున్నావుగా. వీటికి వద్దులే, దీనికే రాదు, దీనికి వేసుకో
సరే సార్.
మేము దానికి దీనికి అనేసి.
పెద్దనా, దీనికి వేసుకున్నానా.
సరే సార్.
నా నెంబర్ తీసుకుని నాకు ఫోన్ చేస్తాను, చెప్తా ఉంటా నీకు ఏమేం చేయాలన్నా, సరేనా?
సరే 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 సార్.
ముందు ఈ ఇది ఉంది చూడండి, ఇదంతా కసువు ఇదంతా ఎత్తేసి శుభ్రం చెయ్యి.
అంతా ఎత్తేస్తాంలే. కటింగ్ చేసినప్పుడు తోయేస్తాం మళ్ళా.
తెలుసుగా నీకు వ్యవసాయదాడు, నీకు తెలియపోవటం ఏంది, నేను చెప్పకూడదు అవన్నీ. నువ్వు నాకన్నా సీనియర్ పర్సన్, నిన్ను రెస్పెక్ట్ చేయాలి నేను.
సరే సార్. లే లే నీ
అన్నీ క్లీన్ చేయి, అన్నీ క్లీన్ చెయ్యి. ఇగో ఈ చిక్కు ఉంది చూడు, ఈ తెప్పాకు, ఇది ఏమంటారు మీరు దీన్ని?
ఈ గబ్బాకంటాం సార్.
ఈ గబ్బాకు మొత్తం క్లీన్ చేసేసి నీట్గా అండి.
అవులే సార్.
ఎక్కడెక్కడైతే చెట్ల మీద ఉందో ముందు మనం ఏంటంటే చెట్లు ఏంటంటే అరెస్ట్ చేయకూడదు.
అవులే.
ఇదేంటంటే అరెస్ట్ అయిపోయింది అంటే ఏంటంటే బంధించేసినాయి. ఈ బంద్ చేయడం ఏంటంటే మొక్కకు ఫ్రీడమ్ ఉండదు అనమాట. ఇది తీసేస్తే మొక్క ఫ్రీ అయిపోద్ది.
వాళ్ళు కటింగ్లు చేసేటప్పుడు పోతారని కటింగ్ కింద ఏళ్ళు కొట్టేసినాం సార్.
అదేలేండి, వాళ్ళు కూడా ఏంటంటే ఒకసారి తీయలేరు టైం సరిపోక. మనం కూడా కొంచెం మనం ఏంటంటే కొన్ని కొన్ని చెట్టుగా అన్ని లేవుగా, బాగున్నాయి కొన్ని బాగున్నాయి.
తీయేస్తాం తీయేస్తాం.
కొన్ని కొమ్మలు మటుకు ఎండిపోతే మటు కట్ చేయిపోయినా మర్చిపోద్దు, గుర్తుపెట్టుకో.
సరే సార్. సరే సార్.
ఇలాంటి కొమ్మలు అయితే కట్ చేయించమని చెప్పు, ఇలాంటి కన్ఫర్మ్ కట్ చేయాలి, వద్దు ఇంకా.
సరే సార్.
కొత్త ఏం మళ్ళీ తీసుకుందాం, ఏముంది.
అదేలే సార్.
కొమ్మ ఇంత ఆరోగ్యంగా ఉండాలి, ఇదిగో ఇలా ఉండాలి, పచ్చగా బాగా చిక్కగా ఇట్లా ఉండాలి చెట్టు.
అవును అవును.
సార్ సార్
బాగా చిక్కగా ఉంటుందంటే ఇది రోగం లేనట్లు లెక్క అనమాట. ఈ విధంగా ఎండిపోతుందంటే దీనికి బ్లైట్ మామూలుగా వీళ్ళు రకరకాల ప్రాబ్లమ్స్ వస్తుంటాయి.
దాన్ని కట్ చేసాను.
దీన్ని కొట్టేయటమే, మళ్ళీ వస్తే ఏం ప్రాబ్లం లేదు. ఆల్రెడీ దాని టైం అయిపోయింది. ఇది అనుకోవడం ఇది 8.
అది అయిపోతే మళ్ళా ఇంకోటి వస్తుంది లాస్ట్, అవి పెట్టుకుంటా వస్తాయి.
అవును, మళ్ళీ వస్తూ ఉంటాయి. ఇగో చాలా ఉన్నాయి కింద. అవును, ఎన్ని సంవత్సరాల మొక్కలు అంటావు? ఐడియా, నీ ఐడియా ప్రకారం 8 సంవత్సరాలా?
ఈ సార్ నాకు తెలిసే కాడికి 8, 9 అయ్యింటాయి.
8 సంవత్సరాలు ఉండొచ్చు అని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఆ షేప్ అనేది 8 సంవత్సరాలు వస్తాయి మామూలుగా.
వాళ్ళు కొనుక్కునేప్పుడు వాళ్ళే ఉన్నాయి సార్.
అవునవును, ఇట్లా ఉండాలన్న చెట్టు. ఇదిగో ఎన్ని కేజీలు అన్ని కేజీలు వస్తాయి చూడండి. చూడండి ఎలాంటి చెట్లు, ఇంత మంచి చెట్లు ఉంచుకొని మీరు ఏం చేస్తున్నారు? ఇంత మంచి చెట్ల చూడండి. ఈ చెట్టు బాగా కూర్చుంటే 50 కేజీలు కూర్చుంటాయి.
కానీ సార్ మాకు సరిగ్గా
తెలియలే.
తెలియలే లేదా
తెలిసేట్టుగా చెప్పేవాళ్ళు లేరు, ఇంకొక మంచి ఎక్స్పెరిమెంషన్ ఇచ్చేవాళ్ళు కూడా లేరు.
అదేలేండి. మరి ఎన్ని కొనుక్కున్నప్పుడు చేసుకోవాలి కదా నాన్న, మరి నువ్వు డబ్బు పెట్టి కొనుక్కున్నావుగా.
అట్లయి చేస్తాం సార్. అదేమో డబ్బు ఏం పెట్టినాము, తీసుకోవాలని తీసుకున్నాము, చేయాలనే ఉద్దేశంతోనే.
అవును,
కానీ మనకు మంచి టయానికి సలహా ఇచ్చేవాళ్ళు,
లేదు
అదేలేండి,
టయానికి మందులు ఇది వాడాలా, ఇది యూజ్ చేయాలని చెప్పేవాళ్ళు కూడా
అది వాళ్ళ
అదేనండి, షెడ్యూల్ ప్రకారం.
షెడ్యూల్ యూజ్ చేసేదానికి ఎవరు చెప్పట్లేదు.
కాదు సార్. ఇప్పుడు ఫస్ట్ ఈ కొన్నామంటే ఇప్పుడు ఇదే తెలుసుకురా మిమ్మల్ని.
అదేలేండి.
ఈసారి వచ్చినా నేను ఉన్నా 2-3 నెలలు ఎవరు రాలే సార్.
సరే,
డాక్టర్లు చెప్తే ఇంకో ఆయన ఉన్నాడు.
చేయగలరా మీరు? చేయగలరు, నలుగురు పెట్టుకోండి మీరు. అక్కడ ముందు మీకు అన్న గట్టిగా ఉన్నాడు, మా తమ్ముడు చాలా బాగా మాట్లాడుతున్నాను.
చేసుకుంటాం సార్.
మనం బాగా చేద్దాం. కొంచెం ఆ చెట్లు పైకి లేపాలి. అవి చిన్నగా ఉన్నాయి కన్నా అవి కొంచెం లేపుకుందాం.
సార్ అవును.
అవి లేపుకుంటే ఏంటంటే ఈ క్రాప్తో కవరప్ అయిపోతాయి.
సార్
సరేనా? ఆల్రెడీ 2 సంవత్సరాలు ఉన్నావు కాబట్టి కొంచెం కొంచెం ఒక 5 కేజీలు 10 కేజీలు తీసుకుంటే దుడ్డు స్టార్ట్ అవుతాయి. ఇదైతే నీకు పక్కా దుడ్డు వచ్చింది.
ఎక్కువ లేకుండా కొంచెం పెంచేసుకుంటా.
ఇది నీకు రాసి పెట్టుకో. ఇది నీకు దుడ్డు మామూలుగా నేను చెప్తాను, మొత్తం 12 ఎకరాలు కదమ్మా, నీకు ఇది ఇంకా యావరేజ్ 100 టన్నులు ఈజీగా వచ్చింది. యావరేజ్గా కోటి రూపాయలు అనుకో ఇక్కడ. సరేనా? అది పెద్ద ఏమి టెన్షన్ ఏం లేదు. కొంచెం మనం నీట్ చేసుకొని దీనికి కావాల్సిన ఏంటంటే రకరకాల బయోస్టిమ్యులేట్స్ కానీ, రకరకాల దీనికి ఏమన్నా ఫంగిసైడ్స్ కానీ, ఇంకేదన్నా క్లెన్జింగ్ చేసుకోవటం కానీ, దీనికి తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఏదన్నా మైక్రో మ్యాక్రో ఎలిమెంట్స్ స్ప్రే చేసుకోవటం కానీ, ఇవన్నీ స్టెప్ బై స్టెప్ చేసుకొని మనం ఫర్దర్గా ముందుకెళ్దాం. ఓకే పెద్దనా?
అదే నాకు చదువు రా సార్, అందుకే చెప్తాను.
చదువు రాపని మేము ఉన్నాంగా, నీకే చదువు రాదు, నీకు అన్నీ తెలుసు. కానీ నేను ఎందుకంటే నువ్వు ఎట్ట చేయాలో కొంచెం నీకు ప్లానింగ్ తెలియదు అంతే.
తెలుసా
నీ తెలియపోవటం నీవు నాకన్నా తెలియగలడు. కానీ
వీటిని కటింగ్ చేసి అంత బరికేసి బండితో ఈడ్చేసి మందులు వేసి.
సేమ్ ఇంకా ఈ లోపల మనం మందులు స్టార్ట్ చేద్దాం. డ్రిప్ వేసేసాయి, కొంచెం క్లీన్ చేసి డ్రిప్ వేసేది అనుకో, వాటర్ సాల్యుబుల్ కొన్ని స్ప్రే చేయటము, కొన్ని డ్రిప్పులు వేయటం స్టార్ట్ చేద్దాం మనం ఎమ్మటే. తర్వాత ఇతరులకు వెళ్ళిపోదాం మనం. సరేనా?
Okay sir.
మీరేం చెప్పండి.
ఇంకేముండదు సార్.
చెట్లు బాగున్నాయి అన్న. నేను ఈ చెట్లు ఇంత బాగున్నాయి ఎక్సెప్ట్ చేయలేదు.
బాగుంది.
నేను అవి చూసి ఏదో బాధపడ్డా, కానీ ఇవి చాలా బాగున్నాయి అమ్మ చెట్లు. 50 కేజీలు తింటుంది. ఏం చెట్టు అనుకున్నా, ఏమనుకున్నావు ఆ చెట్లు ఎంత బాగున్నాయి చెట్లు చూడండి.
అవును సార్.
పూత చెట్టు ఉందో అసలు కనీసం ఎన్ని 300 కాయలు 400 కాయలు కూర్చుంటే దాంట్లో. మరి నీకు బాగా కాడలు కూడా బాగా బలిసి ఉన్నాయి.
అవును.
మరి దీన్ని మనం క్యాష్ చేసుకోవాలి. దానికి కొంచెం ఏంటంటే మనకు కావాల్సిన బేసిక్ మందులు అనేవి పెట్టుకోవాలి మనం, అంతేకన్నా.
అవును.
ఈ చెట్లన్నీ కూడా పెట్టుకున్నాను, వెళ్ళి ఖాళీగా ఉన్నాయి కమ్మా, ఎన్ని కొంచెం పెట్టుకోండి.
అవును సార్.
మీరు బాగా చేస్తే మీకే హుషారు వచ్చుద్ది.
అవును.
1-2 కోట్లు వస్తే డబ్బులు మీకు ఆటోమేటిక్గా తెలిసిపోద్దిగా. జనాలకి పంటలు అన్నీ ఉన్నాయి కానీ చేయడానికి నాలెడ్జ్ తక్కువ ఉంది ఇక్కడ.
లే అదే తెలియలే సార్.
అదే సమస్య మన దేశంలోనే అదే సమస్య.
అదే
మీకు అందరి మన దేశంలో సమస్య. ఏం చేస్తాం మరి? ఎవరన్నా మందులు ఒకళ్ళు ప్రాబ్లం, మళ్ళీ అదొకటి. మందులు ఏడ తెచ్చుకోవాలి, వాడు డూప్లికేటా, ఈడు మంచోడా, మళ్ళీ అదొక పంచాయతీ.
అదే సార్, అదే
అదే సార్.
అన్నీ గ్యామ్లింగ్, ఏం అర్థం కాదు ఏందో ఏం జరుగుతుందో. సరేనా, ఇది పరిస్థితి. చేద్దాం గట్టిగా హ్యాపీగా, ఏం టెన్షన్ పడకాకు.
సరే సార్,
రెండు ఒకేసారి స్టార్ట్ చేద్దాం.
సరే సార్.